మిల్ మేకర్ కీమా కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. దీనికోసం మిల్ మేకర్ని తీసుకొని అందులోకి బాగా వేడి చేసుకున్న నీళ్ళని పోసుకొని ఒక 5 నిమిషాలు నాననివ్వండి. 5 నిమిషాల తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వాటర్ మొత్తాన్ని పిండుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా ఈ విధంగా పొడి పొడిగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్, పోపు దినుసులు, కరివేపాకు, ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇలా మెత్తగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకే పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలాను వేసుకొని మరొక నిమిషం దీన్ని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్న మిల్ మేకర్ని కూడా వేసుకొని కలుపుకొని తగినన్ని నీళ్ళని పోసుకొని ఇందులోకే కొద్దిగా కసూరి మేతిని కూడా వేసుకొని కలుపుకొని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే meal maker keema curry ready.